హాయ్ తమ్ముడు, హాయ్ హాయ్. ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నావా? హాయ్ తమ్ముడు, తిన్నావా? డ్యూటీలో ఉన్నావా తమ్ముడు? Hi hi hi. తమ్ముడు, కుల్లాయిరెడ్డి తమ్ముడు.
సిస్టర్ అంటున్నారు. అవును, ఇంగ్లీష్ వస్తున్నాయి ఏంది మెసేజెస్? అయ్యో, తిన్నా తమ్ముడు, తిన్నాను. మీరు తిన్నారా? ఏంటి తమ్ముడు, నాకు ఇంగ్లీష్ వస్తున్నాయి ఏంది messages? Hi hi hi. You are welcome sister. Hi hi hi. Elder sister who hates. తిన్నాను తమ్ముడు. చపాతి చపాతి తిన్నా. Hi hi hi. ఇంగ్లీష్లో వస్తుంది ఏంటి తమ్ముడు కామెంట్స్? ఏమైంది? హాయ్ హాయ్. వినబడుతుందా తమ్ముడు? వాయిస్ వినబడుతుందా? వాయిస్ వినబడుతుందా తమ్ముడు? వినిపిస్తుందా వాయిస్? వ్యూస్ రావట్లా, వ్యూస్ రావట్లా, రావట్లా views. No views. Automatic chat. ఇదేందో ఆటోమేటిక్ చాట్ అని వస్తుంది. ఇదేందో రివ్యూ అని కలిసింది. Hi hi hi. Hi తమ్ముడు. లైవ్కి ఎవ్వరు రావట్లే, వ్యూస్ రావట్లేదు. ఇప్పుడు పెట్టారు, ఇప్పుడు కూడా ఎవరు రావట్లే.
అక్క, ఎప్పుడు స్టార్ బటన్ కింద ఉంటుంది, దానిలో రెండవది ఆటోమేటిక్. అదే చేసిన తమ్ముడు, ఆఫ్ చేయి. అక్క, ఆహా. ఆఫ్ చేసిన తమ్ముడు. ఎడమ వైపు స్టార్ బటన్ గుర్తు కింద ఉంటుంది, దానిలో రెండవది ఆటోమేటిక్ ఆఫ్ చేయి. ఆహా. చేసిన చేసిన తమ్ముడు, ఆఫ్ చేసే ఉంది. ఆఫ్ చేశాను. చేసా చేసా. కాక మరి నార్మల్గా వస్తాయి అక్క కామెంట్స్. అయితే మీరు కూడా తెలుగులో పెడతారు కదా, నేను తెలుగులో పెడతాను. వేరే వాళ్ళకి ఇంగ్లీష్లో పోతుందంట కామెంట్, తెలుగులో పోతలేదంట. ఏమేమో అంతా ఏదో ఏదో చేస్తున్నారు, ఏదో ఏదో చేస్తున్నారు అంతా యూట్యూబర్. 20 రోజులు 25 రోజులు బంద్ అయింది తమ్ముడు నాది లైవ్ రాలేదు, ఇన్ని రోజులు లైవ్ రాలే. మీకు ఇంగ్లీష్లో అవుపడుతున్నాయా కామెంటు, తెలుగులో అవుపడుతున్నాయా? చపాతీ తమ్ముడు, చపాతీ తిన్నా, పప్పు టమాటా చపాతీ. తిన్నావా తమ్ముడు? ఏం తిన్నావు?
బాగున్నాడు తమ్ముడు, బాగున్నాడు. మొన్న ఏదో సౌండ్ ఏదో వినబడ్డది, స్ట్రైక్ పడింది. స్ట్రైక్ పడిపోయి మంచిగా ఉన్నాడు, పండుకున్నాడు. బొర్రు బొర్రు బాకుతున్నాడు. డ్యూటీలో ఉన్నా. ఓకే ఓకే. ఎక్కడ ఉన్నారు తమ్ముడు డ్యూటీ? ఎక్కడ, ఏ ఊర్లో ఉన్నారు? ఏ ఊర్లో ఉన్నారు duty? Your favourite genres of music right now? అమ్మ వామ్మ, గుజరాత్లో బాబా, లాంగ్ కదా తమ్ముడు. జాగ్రత్త డ్యూటీలో, జాగ్రత్త తమ్ముడు, నైట్ డ్యూటీ గుజరాత్. అమ్మ. అందరూ బాగున్నాం తమ్ముడు, బాగున్నాం, బాగున్నా తమ్ముడు. పర్వాలేదు తమ్ముడు, పర్వాలేదు, బాగానే ఉంది ఇక్కడ. విజయవాడ కంటే ఇక్కడ పర్వాలేదు, బాగానే ఉంది.
ఓకే తమ్ముడు, okay okay, bye bye, good night, good night తమ్ముడు. Okay, bye bye. Thank you, thank you so much తమ్ముడు. నేను కూడా ఇంకా 2 నిమిషాల నుంచి ఆఫ్ చేస్తాను. వ్యూస్ రావట్లా. Hi hi hi.